DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో వీరనారి సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం టీపీసీసీ సభ్యుడు మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. తొలితరం విప్లవ భూ పోరాట వీరవనిత, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ అంటేనే పోరాట ప్రతీకగా తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆమె చూపిన తెగువ మనందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. ఉద్యమ పోరాటంలో మహిళ పాత్ర అసమానమైందని చాటి చెప్పిన యోధురాలు ఐలమ్మ అని నేడు ఆమె జయంతి సందర్భంగా స్మరించుకోవడం గొప్ప అవకాశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, రజక సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాయుధ పోరాట యోధురాలు వీరనారి మరి బడుగు బలహీన వర్గాల అభిమాన నాయకురాలైనటువంటి చాకలి ఐలమ్మ గారి జయంతి కార్యక్రమంగా విచ్చేసినటువంటి అన్ని పార్టీల నాయకులకి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు, అధికారులు, అనధికారులు వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, అభినందనలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులను కానీ, అదేవిధంగా ఆనాడు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, నిజాం ప్రభువులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధులందరూ కూడా చాలా సంవత్సరాల పాటు తెరమరుగై వారిని గుర్తించలేనటువంటి పరిస్థితులలో 2014 లోపల మరి ఎందరో త్యాగధనుల ప్రాణత్యాగం వల్ల ఆనాడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేయడము, తద్వారా తెలంగాణ ప్రాంత అమరవీరులకు ఒక గుర్తింపు అనేది లభించింది. కానీ అయినప్పటికీ కూడా మన వాళ్ళను పూర్తి స్థాయిలో అధికారికంగా వారి జయంతులు కానీ వారి వర్ధంతులు కానీ చేసుకునే పరిస్థితి లేకుండే. మరి వాళ్ళు ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మరి చాకలి ఐలమ్మ గారి జయంతి కానివ్వండి, తర్వాత వర్ధంతి కానివ్వండి, ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలనేటువంటి ఉత్తర్వు ఇవ్వడం కూడా మనందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయము. అదొకటే కాదు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని, అదేవిధంగా సురవరం ప్రతాపరెడ్డి గారిని, అదేవిధంగా చాకలి ఐలమ్మ గారిని మన ముఖ్యమంత్రి గారు చాలా సగౌరవంగా మనమందరం తెలంగాణ ప్రజలము, యావత్ తెలంగాణ ప్రజలము మరి ఇక్కడ ఏ ఒక్క కులానికి సంబంధించిన నాయకురాన్ని మనం భావించాల్సిన అవసరం లేదు. బడుగు బలహీన వర్గాల నాయకురాలు నాయకులు కాబట్టి వారిని కూడా సగౌరవంగా వారి పేర్ల మీద కూడా కొన్ని యూనివర్సిటీలకు వారి పేర్లను ప్రకటించడము చాలా సంతోషకరమైనటువంటి విషయం అని సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, నేను ముఖ్యంగా మన యువకులకి, ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి నేను ఒక ముఖ్య సూచన చేయదలుచుకున్నా. వారేదైతే పోరాట పటిమను చూపించారో, వారి స్ఫూర్తిని, వారి ఆశయాలను మన ముందు తరాలకు అందించే విధంగా మనం చదువును పెంచుకోవాలా, అన్ని రంగాలలో మనం రాణించాలా. ఇవాళ మనమందరం కూడా రాజ్యాధికారం కొరకే కొట్లాడుతూ ఉన్నాం. రాజ్యాధికారంలో మన బీసీల రిజర్వేషన్ ఏదైతే ఉందో 42% కావాలని మనం ఏదైతే పాటుపడుతున్నామో దాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడు మన చాకలి ఐలమ్మ గారు కానివ్వండి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానివ్వండి, వారు చూపినటువంటి బాటకు మరి మనమందరం వారి దారిన నడిచి వారు కోరుకున్న విధంగా మనం తప్పక పోరాటం చేసినట్టు ఏదుంటే తప్పకుండా మనకు రానున్న రోజులలో ఈ తెలంగాణ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో 42% బీసీ కులగణన అయిన తర్వాతనే ఇస్తామని రేవంత్ రెడ్డి గారు ఒక్కసారిగా ప్రకటించినారు కనుక తప్పకుండా అది సాధించుకునే విషయంలో ఐలమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని మనమంతా ముందుకు సాగాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం అందరినీ పిలిచి, అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని పార్టీలను పిలిచి ఏకతాటి మీద ఈ కార్యక్రమం నడిపించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చాకలి ఐలమ్మ గారి నాయకత్వం, చాకలి ఐలమ్మ గారి నాయకత్వం, చాకలి ఐలమ్మ గారి నాయకత్వం.